హాయ్ అండి, welcome to Lavanya randoms. ఇవాళ వాహిని ఫ్యాషన్స్లో ఉన్నాము. most trending వెరైటీ ఈ వీక్ అయితే ఏవేవి ట్రెండ్ అవుతున్నాయో ఆన్లైన్లో కన్నా అలాగా అవన్నీ మీకు ఇవాళ చూపించబోతున్నాను. వీటిలో మల్ కాటన్స్ అయితే ఇంకా అసలు ఫుల్ trending అని చెప్పొచ్చు. దాంట్లో latest వచ్చిన వెరైటీ అంతా అండ్ లెహెంగాస్ అవన్నీ చూపిస్తాను. sarees కూడా ఉన్నాయి. వెరీ రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. సో క్లియర్గా వీడియోని చూడండి. సో ఈ ఐటమ్స్ అని మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను కాబట్టి మళ్ళీ క్వాలిటీ ఎలా ఉంటుందో మీకు ఇంకా డౌట్స్ ఏం అవసరం ఉండదు. ఏదైనా రిఫరెన్స్ పిక్స్ అలా కావాలనుకున్నా వాట్సాప్లో అడిగితే షేర్ చేస్తారు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం కూడా వెరీ ఈజీ అండి. సింపుల్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి డ్రెస్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేయండి. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని తీసేసుకుంటారు. ఫస్ట్లీ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్లో మల్ కాటన్ ఫ్రాక్ అండి ఇది. మీరు చాలా చోట్ల చూసే ఉంటారు, బట్ అక్కడ మనకి 3000 రూపీస్ అలా sale చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి మంచిగా మగ్గం వర్క్ చేయించిందండి ఇక్కడ అంతా. ఇది జస్ట్ మనకి హిప్ దగ్గరకు వచ్చేస్తుంది అంతే. హ్యాండ్స్ ఏమో ఇలా స్ట్రెచ్ ఇచ్చారు. దీంట్లో క్వాలిటీ వేరియేషన్స్ కూడా వస్తున్నాయి. ఇది ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్. దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ కూడా ఇచ్చేసారు, మరీ దూరంగా కాకుండా దగ్గరకు వస్తుంది. ఫుల్ లెంత్ ఫ్రాక్ అండి ఇది. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలా
Full line.
Full lining వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఇది
1099.
1099 రూపీస్ ఓన్లీ. సో చాలా బాగుంది కదండి కలర్. సో ఇదే మల్ కాటన్లో ఇంకొన్ని కలర్స్ ప్రింట్స్ వేరువేరుగా వచ్చాయి, డిజైన్స్ వేరువేరుగా ఉన్నాయి. ఇది సేమ్ లెంత్లోనే డార్క్ ఎల్లో కలర్, దాని మీద అంతా ఇలాగా కర్దానాస్ బీడ్స్ తోటి ఇచ్చారు. most trending వెరైటీ ఇదంతా. సో ఇది కూడా సేమ్ అండి. ఎల్బో స్లీవ్స్ వచ్చేస్తాయి, బ్యాక్ డోరీస్ వస్తాయి ఇలాగా. కొరియర్ ఎక్కడికైనా చేస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైజే. సన్ఫ్లవర్ డిజైన్ తోటి యోక్ అంతా ఇలా మనకి థ్రెడ్ అండ్ అలాగే చిన్న చిన్నగా బీడ్స్ ఇచ్చారు. యోక్ అంతా కవర్ అయ్యేలాగా ఇచ్చారు. సేమ్ లెంత్ వస్తుంది, సేమ్ ఫ్లేర్తో వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా కొంచెం షార్ట్ ఇచ్చారు దీనికి. బ్యాక్ డోరీస్ వచ్చేస్తాయండి. Same full length lining. Price కూడా సేమ్ 1099కి. మల్ కాటన్లోనే ఇది వచ్చేసి హార్ట్ షేప్లో కింద ఒక ఫ్రిల్ యాడ్ చేశారు. అండ్ ఇదంతా ఎంబ్రాయిడరీనే, బ్లూ కలర్లో కనిపించే హార్ట్ షేప్ అంతా ఎంబ్రాయిడరీ వస్తుంది. 3/4 స్లీవ్స్. ప్రైస్ వచ్చేసరికి ఇది ఓన్లీ 599 రూపీస్.
599.
దీంట్లోనే కొంచెం కలర్స్ మారాయండి. దీనికి డార్క్ గ్రీన్ వస్తుంది. Same fabric, same design.
ఇది కూడా మల్ కాటన్లోనే most trending వెరైటీ. సో చాలా అయితే అసలు ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నారు బయట కొన్ని వాళ్ళు. ఇక్కడ మనకి రీజనబుల్గా కాస్ట్ ఉంది. మీకు క్లియర్ ఇది ఎంబ్రాయిడరీ అంటే ప్రింట్ కాదు, ప్రింట్ అయితే ప్రింట్ అనే చెప్తాను. చిన్న షార్ట్ స్లీవ్స్ వచ్చేస్తాయి ఇట్లాగా. మన boutique స్టిచ్డ్ ఐటమ్స్ లుక్ వస్తుందండి. లెంత్ వచ్చేసరికి వాటితో పోల్చుకుంటే కొంచెం షార్ట్ ఉంటుంది, 3/4 అని చెప్పొచ్చు, విత్ ఫుల్ లెంత్ లైనింగ్. కింద కూడా సేమ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. బ్యాక్ కూడా ఎంబ్రాయిడరీ ఉంది, చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, చిన్న ఫ్లవర్స్ అండ్ కింద వస్తుంది డార్క్ బ్లూ. ఇది ప్రైస్ వచ్చేసరికి 999 ఓన్లీ. మంచి కాటన్ ఫ్యాబ్రిక్. ఇంకొక కలర్ అండి, ఇది క్రీమ్ బేస్ వస్తుంది అనమాట, హాఫ్ వైట్ అని చెప్పొచ్చు. అండ్ దాని మీద అంతా బ్యూటిఫుల్ మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Same design, 999 only. Hands కాకపోతే కొంచెం మార్చారు, షార్ట్ స్లీవ్స్ ఇచ్చేసి ఫ్రిల్స్ యాడ్ చేశారు. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి, 999 మాత్రమే. ఇది కూడా కాటన్లోనే ఎల్లో కలర్, మంచి ఎల్లో. ఇందాక మనం చూసిన ఎల్లో వేరు, ఇది కొంచెం మస్టర్డ్ షేడ్ మిక్స్ అవుతుంది అనమాట. షార్ట్ స్లీవ్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంది. ఎల్లో బెదిరి కొట్టేటువంటి కలర్ కాదు, డీసెంట్ కలర్ ఉంది. అండ్ ఈ మల్ కాటన్స్ లో ఇంకొక ఆఫర్ ఏంటంటే మీరు ఏవైనా 2 పిక్ చేసుకుంటే 100 ఆఫ్ వస్తుంది. ఓన్లీ మల్ కాటన్స్కే ఈ ఆఫర్ అప్లై అవుతుందండి. అండ్ ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రాక్ వచ్చేసి, ఫ్రంట్ అంతా ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. నెక్ ప్యాటర్న్ కూడా స్లైట్గా చేంజ్ చేశారు. షార్ట్ స్లీవ్స్ వస్తాయి అండ్ కింద ఫ్రిల్స్ కూడా లాంగ్ లెంత్లో వచ్చిందండి, ఖాదీ కాటన్ అన్నట్టు. 950 ఓన్లీ. ఇక్కడ వరకు కాటన్స్ అయిపోయాయి, ఇవి ఇంకా నార్మల్ frocks ఇలా వచ్చేస్తుంది ఫుల్ ఫ్లేర్ తోటి. ఇది సింగిల్ ఫ్రాక్ లాగా క్యారీ చేయొచ్చండి. ఫ్లేర్ అయితే చాలా పెద్దగా ఉంది. Box neck and short sleeves, short frock వచ్చేస్తుంది. ఇది ప్రైస్ రేంజ్ 850 ఓన్లీ. సో దీంట్లో మనకి ఇంకా ప్రింట్స్ కానీ కలర్స్ కానీ మారుతూ వస్తున్నాయి. ఇది ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ సిల్కీగా ఉంటుంది కొంచెం, షార్ట్ స్లీవ్స్ తోటి. ఇది 2 టైర్ ఫ్రాక్ అండి, సేమ్ ప్రైస్. ఇది బ్లూ కలర్, రాయల్ బ్లూ లేదా పర్పుల్ అని చెప్పొచ్చు, పిచ్ బై డిజైన్ తోటి. కొంచెం ఎల్బో స్లీవ్స్ వస్తాయి, ఫ్రంట్ షో బటన్స్, ఇలా ఉంటుంది ఫ్రాక్. జార్జెట్ ఫ్యాబ్రిక్లో heart shape, onion pink colour. ఇది ఫుల్ ఫ్లేర్ అండి, చాలా బాగుంది. ఫ్లేర్ అయితే ఎక్కడ తగ్గించట్లేదు. With 3/4 sleeves, 850 only. So ఇవి వచ్చేసరికి కార్డ్ సెట్స్ అండి, మనకి రెగ్యులర్ వేర్ అని చెప్పొచ్చు. ఇంట్లోంచి కానీ ఆఫీసెస్కి కానీ బడ్జెట్లో కావాలి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి very reasonable cost. 2 piece set, top and bottom వస్తుంది ఇలాగా, గ్రీన్ కలర్. ప్రైస్ వచ్చేసి 450 ఓన్లీ. ఇదే కార్డ్ సెట్స్లోనే మనకి ఇది ఇంకొక ప్యాటర్న్, స్ట్రైట్ కట్ వస్తుంది. ఇది 2 పీస్ అని చెప్పొచ్చు కార్డ్ సెట్ అనే కన్నా. ఇది కూడా అగైన్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుందండి, కలర్ వేరు డిజైన్ వేరు. 450 ఓన్లీ. సైజెస్ మీకు కావాలంటే ఒకసారి పింగ్ చేయండి.
కార్డ్ సెట్స్ ఇవి. కార్డ్ సెట్స్లో అయితే చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. ఇది ఏ లైన్ ప్యాటర్న్తో వస్తుందండి. Very reasonable cost. A line లుక్లో mustard yellow shade with bottom, straight cut bottom. Price వచ్చేసి 599 ఓన్లీ.
599.
దీంట్లోనే ఇంకొక షేడ్ ఉంది, పింక్. సింపుల్గా మెసేజ్ చేయండి వాట్సాప్లో మీకు కావాల్సిన వెరైటీ. హ్యాండ్ స్టాక్ చూపిస్తున్నాము. సో మీకు మళ్ళీ అది ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ అనే డౌట్స్ ఉంటాయి ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాం కాబట్టి మీకు ఇంకా డౌట్ లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కార్డ్ సెట్ పింక్లో సేమ్ 599 రూపీస్. సో ఇక్కడ నుంచి అయితే హాఫ్ sarees చూస్తున్నామండి. పర్పుల్ అండ్ క్రీమీ షేడ్తో ఉన్నటువంటి హాఫ్ శారీ, మంచి లూరెక్స్ జరీతో వచ్చింది. సెమీ స్టిచ్డ్ ఐటమ్ ఇది హాఫ్ శారీ. సో ఇదైతే ఫుల్లీ స్టిచ్డ్ ఉంది, విత్ సైడ్ జిప్ వస్తుంది అండ్ డోరీస్ అవన్నీ. కింద పర్పుల్ షేడ్తో ఇచ్చారు. బ్లౌజ్ సేమ్ పర్పుల్ కలర్ అండి. అండ్ దీని మీద దుప్పట్టా కూడా మీకు పర్పుల్ షేడ్లోనే వస్తుంది. ఇలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ ఐటమ్ కూడా చూసేదానికి క్లాసీగా అనిపిస్తుంది. Bright shade, only 1499 rupees.
1499.
Long frock అండి ఇది, విత్ సీక్వెన్స్, హెవీ సీక్వెన్స్ వస్తుంది, ఫుల్ ఫ్లేర్ తోటి, ఆలియా కట్ ప్యాటర్న్. అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్ మీద కూడా వర్క్ వచ్చారు. జార్జెట్ ఫ్రాక్ ఇది, ఫుల్ లెంత్ వస్తుందండి. వేసుకుంటే చాలా బాగుంటుంది చూసే కన్నా. విత్ దుప్పటా ఇలా వస్తుంది దుప్పటా. ప్రైస్ వచ్చేసరికి ఇది
1499.
1499 అండి. అండ్ ఇది వచ్చేసరికి చినాన్ ఫ్యాబ్రిక్లోనే lehenga set, very light weight falling ఉంటుంది. సో ఫ్రంట్ అంతా మనకి ఇలాగా వర్క్ ఇచ్చారు. సేమ్ ఏదైతే లెహెంగా మీద వచ్చిందో అదే డిజైన్ అండి. ఇక్కడ అంతా కూడా లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. కింద కూడా మనం చూసుకోవచ్చు ఫిగర్స్ అలా వచ్చాయన్నీ. దీని మీదకి దుప్పటా. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి నచ్చిన ఐటమ్ని. Lehenga set 2099 price రేంజ్లో ఇది వచ్చేస్తుంది, full set, fully stitched. And ఇది వచ్చేసరికి రస్ట్ షేడ్ అండి, మంచి ఆరెంజ్ రస్ట్ షేడ్ వస్తుంది. సో ఇది కూడా చాలా చోట్ల చూసే ఉంటారు మీరు, బట్ ఇక్కడ మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా బీడ్స్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చారు. చాలా క్యూట్గా ఉంటుంది వేసుకుంటే ఫ్రాక్. ఫ్రీగా కూడా ఉంటుంది. ఓన్లీ 1150 రూపీస్, సింగిల్ కలర్లో అవైలబుల్. ఇవి లాంగ్ గౌన్స్ 3 టైర్ ఫ్యాబ్రిక్లో వచ్చాయి. సో నెక్ అంతా అయితే మాత్రం మంచి బీడ్స్ ఇచ్చేసి పర్పుల్ లేదా డార్క్ వైన్ మీద గోల్డెన్ కలర్ తోటి వచ్చింది కదా, చూసేదానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇదంతా హ్యాండ్స్ అండి. దుప్పటా కూడా వస్తుంది దీనికి. సో ఈ ప్రైస్ రేంజ్లో మీరు ఇంకా ఎక్కడ ఏమి stitching అవసరం లేదు, ఓన్లీ ఫిట్టింగ్ ఒక్కటి సరిపోతుంది.
Complete 1650 rupees only. Full flare తోటి ఫుల్ గేరా. ఫోటోషూట్స్కి అయితే ఎక్స్క్లూజివ్ పీసెస్. మీరు ఓ boutique కి వెళ్ళి ఇంత ఇంత వేలు వేలు పెట్టి కుట్టించుకోవాల్సిన అవసరం లేదు. వన్ టైం వేసుకుంటామండి. సో ఇలాంటివి అయితే బెస్ట్ బెస్ట్ ఆప్షన్స్. ఇది దుప్పట, సేమ్ డిజైన్లోనే కలర్ వేరు. టిష్యూలో లెహెంగా సెట్, మంచి టిష్యూ వైన్ ఆనియన్ పింక్కి గ్రీన్. ఇదేమో దుప్పట. దుప్పటాకి కూడా మంచిగా ట్రయాంగిల్ షేప్తో ఇచ్చారు వర్క్. ఇది ప్రైస్ అండి 1850 ఓన్లీ. దాంట్లోనే ఇంకొక కలర్ అండి, same design, blue and pink షేడ్తో వస్తుంది అనమాట. సేమ్ ప్రైస్ కూడా. ఇవన్నీ మీకు జస్ట్ ఆల్టరేషన్స్ కానీ అలా చేయించుకుంటే సరిపోతుంది. రిమైనింగ్ అంతా ఫుల్లీ స్టిచ్డ్ ఐటమే. టిష్యూ ఫ్యాబ్రిక్లో బడ్జెట్లో విత్ లేస్. అండ్ వచ్చేసి ఇవి అండి 2 piece sets, dupatta and top వస్తుంది అంతే. 2 పీస్ అనగానే బాటమ్ అండ్ టాప్ అనుకుంటాము. వీటికి లెగ్గిన్స్ ఎలాగో మన దగ్గర ఉంటాయి కాబట్టి అవి మీరు వేసేసుకోవచ్చు. టాప్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా. ఇలా వస్తుందండి. ఇది 999 ఓన్లీ. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, డార్క్ పర్పుల్. యోక్ అంతా వర్క్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ ఆర్గాన్జా దుప్పటా అండి. ఇలా వస్తుంది వర్క్. ఇది కూడా 999లోనే, బాటమ్ రాదు, 2 piece only. So dresses అయితే అయిపోయాయండి. ఇప్పుడు sarees చూద్దాము. sarees కూడా most trending వెరైటీ. నేను మీకు ఫస్ట్ ప్యాటర్న్ చూపిస్తాను, సో that మీకు ఓపెన్ చేసినప్పుడు లుక్ అర్థమవుతుంది. ఇది ప్యాటర్న్ అనమాట. కంప్లీట్గా ఇండో వెస్టర్న్ లుక్లో చాలా స్టైలిష్గా boutique ప్యాటర్న్ ఉంటుంది అనమాట. కలర్ కూడా పీచ్ ఇది కలర్. మీకు హోప్ఫుల్లీ సేమ్ కలర్ కదా, డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఇది డిఫరెన్స్ మాత్రమే నేను మీకు చూపిస్తోంది. సో దీంట్లోనే ఇది బ్లౌజ్ వస్తుంది. అక్కడ ఎలా అయితే చూసారో అదే ప్యాటర్న్, ఇది బ్లౌజ్. ఇలా పికాక్ ఫెదర్స్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో వస్తుంది ఇక్కడంతా. అండ్ ఇదంతా కూడా గోటపతి, అలాగే సీక్వెన్స్ వర్క్ హ్యాండ్స్కి టోటల్గా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి లెహెంగా. లెహెంగా అంటే శారీ అనుకోవచ్చు, లెహెంగా అని చెప్పే కన్నా కూడా. సో ఇది చూపించే కన్నా నేను మీకు రిఫరెన్స్ చూపించాను కాబట్టి కట్టుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. టోటల్ మనకి ఇలా పళ్ళు వేసుకుంటాం కదా, పళ్ళు కూడా stitching చేసేసే వస్తుంది టోటల్గా. రిమైనింగ్ అంతా శారీ ఇది.
శారీకి బార్డర్ వస్తుంది, లేస్ వస్తుంది అనమాట. 1 మినిట్ శారీ లాగా డిజైన్ చేశారు. జస్ట్ మనం ఇలా హుక్ పెట్టేసుకుంటే అయిపోతుంది. 1 మినిట్ శారీకి ఎలా అయితే వస్తుందో అలాగే హుక్ పెట్టేసుకోవచ్చు. మన నడుం సైజ్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. శారీ ఇలా మనకి పళ్ళు కానీ అండ్ ప్లీట్స్ కానీ మొత్తం చేసేసి ఉంటుంది. ఇది బ్లౌజ్. ఎవరైతే టీనేజర్స్కి కానీ అలాగే ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఆఫీసెస్లో కానీ పార్టీస్ అలా అటెండ్ అయ్యేటప్పుడు చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి 1550 only, single colour. Sizes issues ఏమీ ఉండవు వీటిలో. అండ్ ఇవి వచ్చేసరికి sarees అయితే వెరీ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. అండ్ చాలా బ్రైట్గా కనిపిస్తారు. ఫొటోస్లో మాత్రం ఇంకా బాగుంటుంది. ఎవరైనా ఫోటోషూట్స్ అలా చేయించుకోవాలి అనుకుంటే ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ వాళ్ళకి ఇవి బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ sarees. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కూడా కట్టము. ఇలా వస్తుంది అనమాట శారీ కంప్లీట్గా సీక్వెన్స్. ఇది పళ్ళు with simple cut work. Full sari వచ్చేసి డ్యూయల్ షేడెడ్లో కింద మాత్రం వర్క్ వస్తుంది. దీని మీదకి ఇది బ్లౌజ్. ఇలా మనకి కట్ వర్క్ వస్తుందండి హ్యాండ్స్కి. ఇది 899 ఓన్లీ. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఇది సేమ్ డిజైన్, ఒక కలర్ మాత్రం మారుతుందండి అంతే. ఇలా వచ్చేస్తుంది సేమ్ డిజైన్ అనమాట, సేమ్ డిజైన్. దీని మీదకి ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి, సేమ్ డిజైన్లోనే బ్లౌజ్. సో 2 కలర్స్ ఉన్నాయి, ఓన్లీ 899 రూపీస్కే. అండ్ ఇది వచ్చేసి మనకి సింగిల్ కలర్లో రెడ్ అండ్ పర్పుల్ ఏదైతే ఓపెన్ చేసి ఇందాక ఓపెన్ చేసాం కదా, ఆల్మోస్ట్ దగ్గర షేడ్ ఉంటుంది. ఇది రెడ్ అండ్ పర్పుల్, కింద హెవీ సీక్వెన్స్ అండి. శారీ అంతా మనకి ఇలా ఉంటుంది అనమాట. దీని మీదకి బ్లౌజ్ కూడా హెవీ సీక్వెన్స్తోనే వస్తుంది. ఇలా stitching అయిన తర్వాత చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఇది మనకి ఓన్లీ 899 రూపీస్. పళ్ళుకి అయితే ఇంకొంచెం హెవీగా వస్తుంది సీక్వెన్స్. ఇది కంప్లీట్గా. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొక వెరైటీ శారీస్లోనే ఇంకొంచెం గ్రాండ్ కట్ వర్క్ ఉంటుంది. ఇలా టోటల్ కట్ వర్క్ అండి. 2 sides 3 sides all over sari ఇలా బుటీస్ వచ్చేస్తాయి. 2 షేడెడ్ ఇది కూడా, కింద మాత్రం బార్డర్ వరకే షేడ్ వస్తుంది, టోటల్ రాదు. దీనికి ఇది బ్లౌజ్. ఇది కూడా ప్రైస్ 899 ఓన్లీ. ఇది ఇంకొకటి కంప్లీట్ ఆనియన్ పింక్లో బీడ్స్ కట్ వర్క్ వస్తుందండి.
ఇది శారీ, కంప్లీట్ శారీ ఇదండి. ఇలా ఉంటుంది. ఇది పళ్ళు నేను చూపించేది ఇప్పుడు. రిమైనింగ్ శారీకి అంతా కూడా మనకి ఇలానే వర్క్ వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్లోనే, సేమా 1200 రూపీస్ అండి.
1200.
ఇది కొంచెం ఎందుకంటే బీడ్ వర్క్ అదంతా మారుతుంది కాబట్టి కొంచెం ప్రైస్ కూడా మారింది. ఇది అండి కంప్లీట్ శారీ లుక్ అయితే. టోటల్ కట్ వర్క్ వచ్చేస్తుంది టూ సైడ్స్ కూడాను. చాలా గ్రాండియర్గా ఉంటుంది. దీనికి మెయిన్ హైలైట్ బ్లౌజ్. బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది. సేమ్ వర్క్ కంటిన్యూ అవుతుందండి బ్లౌజ్కి కూడా. కాంట్రాస్ట్ షిమ్మరీతో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది ఓన్లీ 1200 రూపీస్, సింగిల్ కలర్. ఇవి వచ్చేసరికి షేడెడ్లోనే షిమ్మర్ టైప్ వస్తుందండి శారీ అంతా. అసలు శారీకి ఇంకా ఎటువంటి వర్క్ ఉండదు. మెయిన్ హైలైట్ బ్లౌజ్లోనే వస్తుంది. ఇది షేడెడ్ అనమాట. ఇలా క్రోషా లేస్ వస్తుంది టూ సైడ్స్ కూడా. సింపుల్గా అలా ఏదైనా స్పెషల్ డేస్కి కానీ స్పెషల్ ఈవెంట్స్కి కట్టుకొని వెళ్ళొచ్చు. మరి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ క్యారీ చేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇలా బ్లౌజ్కి వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ చిన్న చిన్నగా బుటీస్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి 1050 ఓన్లీ.
1000.
దీంట్లోనే ఇది one more colour, peach and purple. దీంట్లో ఒక 4-5 షేడ్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. ఇది పర్పుల్ అండ్ పీచ్ కలర్. ఇది బ్లౌజ్. సో ఇది ఒక కలర్. ఇవన్నీ ఒకటే ప్రైస్ రేంజ్ అండి, కలర్స్ మాత్రమే మారుతూ ఉంటాయి. Yellow and sea green. Screen shots తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు. sarees అయితే వెరీ అఫోర్డబుల్గా ఉన్నాయి, మనకి మార్కెట్లో ఎక్కడ దొరకవు. ఇది వచ్చేసి one more. And next colour peach లేదా rust orange with purple, lavender colour. ఇది బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ మనకి ఎల్బో అంతా కవర్ అయ్యేలాగా ఇస్తారు డిజైన్. ఇంకొకటి షేడెడ్లోనే ఆల్మోస్ట్ 3-4 షేడ్స్లో వస్తుంది శారీ అంతా ఇలా. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్స్లో.
మీరు ఇది కావాలంటే డ్రెస్కైనా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదా శారీకైనా ఉంచేసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇది 1350 రూపీస్. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ లేస్ వర్క్, లేస్తో వచ్చినటువంటి sarees అండి. మంచి వైన్ షేడ్తో వచ్చింది అనమాట. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లోరల్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు పాటు ఇలా వస్తుంది. సేమ్ కట్ వర్క్ కంటిన్యూ అవుతుంది through out the sari. Blouse కూడా వస్తుందండి దీంట్లో, ఇలా డైమండ్ షేప్లో బ్లౌజ్ ఇస్తారు. Only price 699 rupees, 799 rupees ఇది. దీంట్లోనే ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి చాలా. వైన్ షేడ్ ఇది, అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్, డార్క్ గ్రీన్లో వస్తుంది. రామా గ్రీన్ అని కూడా చెప్పొచ్చు మనం. అండ్ పర్పుల్ అండి, డార్క్ పర్పుల్ రాయల్ బ్లూ కలర్లో. అన్నిటికీ సేమ్ పళ్ళు అండ్ సేమ్ బ్లౌజ్ వస్తుంది. మీరు కలర్ ఒకటి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో షేర్ చేయొచ్చు. Green, dark green, navy blue ఇది పళ్ళు పార్ట్. సో మొత్తం లేస్ అలా వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఇది శారీ కంప్లీట్. ఇవన్నీ 799 రూపీస్లోనే వచ్చేస్తాయి.